ఆడవాళ్ళ విలువ తెలియకుండా ఆడవాళ్ళని కించపరుస్తూ, అగౌరవపరుస్తూ, నా భార్య ఇంత అయిపోయింది, నా భార్యకు రోగాలు వచ్చాయి, నా భార్య జబ్బులు వచ్చాయి. ఎందుకు రావు? ఎందుకు రావు సార్? నువ్వు మొయ్యవు బిడ్డల్ని, నీకేం రావు. నీకు చెయ్యరు సర్జరీ, నీకేం రావు. నువ్వు కాదు కదా పాలు ఇచ్చి బిడ్డని పెంచది, నీకేం రావు రోగాలు. నువ్వు శుభ్రంగా రాయి గుండ్రాయిలాగా ఉంటావు నువ్వు. నీ భార్య కదా మొయ్యాల్సింది. చివరికి పిల్లలు వద్దు అనుకుంటే కూడా పిల్లలు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా ఎవరు చేయించుకోవాలి? ఏ మీ భార్యల మీద మీకు ప్రేమ ఉంటే మీరు చేయించుకోండి. పిల్లలు పుట్టకుండా భార్య చేయించాలన్నీ కోపించుకుని కోపించుకుని కోయించుకుని ఆవిడేనా ఇక జీవితకాలం? ప్రేమ ఉంటే చేయండి సార్. భార్యల మీద ప్రేమ ఉంటే, ఆడవాళ్ళ మీద గౌరవం ఉంటే, ఆడవాళ్ళ.